Welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తినే క్రిస్పీ కార్న్ అండి. ముందుగా రెసిపీలోకి వెళ్దామండి. రెసిపీలో ముందుగా ఒక కార్న్ తీసుకొని మొత్తం ఒలుచుకొని పెట్టుకోవాలండి. స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ కొంచెం ముదురుగానే తీసుకోవాలండి, ఒలవటానికి వస్తుందండి వీలుగా. తర్వాత ఒక గే బాండీ పెట్టుకొని దాంట్లోకి నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు అందులో వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు పట్టిద్దండి అంతా ఉడకటానికి. ఒకసారి అంతా కలుపుకుంటూ పది నుంచి పన్నెండు నిమిషాల్లో ఉడికించుకోవాలండి. ఇదంతా ఉడికింది అనుకున్నాక ఒక బౌల్లోకి నీళ్ళు జాలీలోకి వంచుకొని ఉడికినవన్నీ జాలీలోంచి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఉడికిన గింజలన్నీ ఒక జాలీలోకి వేసుకొని అదంతా బాగా చల్లార్చుకోవాలండి. ఈ గింజలన్నీ ఈ గింజలన్నీ బాగా చల్లారినాయి అనుకున్నాక, అంటే గోరువెచ్చగా అయినా చాలండి, మరీ చల్లగా కాకుండా దాంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక తర్వాత మిగిలినది ఇక్కడ నేను మైదా పిండి బదులు శనగపిండి వాడుతున్నానండి. ఎందుకంటే శనగపిండి అయినా కొంచెం పర్లేదు కదండి, మైదా పిండి బాగా గ్యాస్ అండి, అందుకని మైదా బదులు శనగపిండి వాడుతున్నానండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ పిండి అంతా బాగా పట్టేటట్టు ముందు కలుపుకోవాలండి వేసిన పిండి. తర్వాత నేను వేసింది ముందుగా రెండు టీ స్పూన్లు cornflour, one and half teaspoon దాకా శనగపిండి అండి. తర్వాత అది పట్టిన తర్వాత కలుపుకున్నాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఒకసారి పట్టేటట్టు కలుపుకున్నాక మిగిలిన ఇంకో one teaspoon cornflour, one teaspoon శనగపిండి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే మొత్తం ఒకసారి వేయండి, మొత్తం ఒకసారి వేస్తే అండి పిండి అంతా రాలిపోతుందండి. అందుకని ముందుగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత మిగిలిన శనగపిండి తర్వాత కార్న్ఫ్లోర్ కూడా వేసిన తర్వాత ఒక చుక్క అంటేను ఒక one teaspoon one and half teaspoon water వేసుకొని కలుపుకోవాలండి. పడతాయి అనుకుంటే, లేకుంటే లేదండి. వాటర్ పట్టవనుకుంటే ఆమె కలుపుకోవచ్చండి. ఇక్కడ నాకు one teaspoon one and half teaspoon దాకా వాటర్ పట్టాయండి. పట్టాక అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ముందుగానే దా నూనె హీట్ చేసుకోవాలి. నూనె హీట్ ఎక్కాక కలుపుకున్న కార్న్ఫ్లోరు my శనగపిండి కలుపుకున్న ఈ స్వీట్ కార్న్ గింజల్ని అందులో నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయినా చేసుకోవచ్చండి, లేదా మొత్తం ఒకసారి అయినా వేసుకోవచ్చండి. మీకు ఇక్కడ మొత్తం వేసాక గింజలు చిందుతూ ఉన్నట్లయితేను కొంచెం మూత ఎల్తిగా ఉంచి మూత పెట్టుకోండి. అప్పుడు మీకు గింజలు ఎగిరి పడకుండా ఉంటాయండి. ఇవి ఇలా మొత్తం వేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోవాలండి. మీకు వేగినట్టు ఎలా తెలుస్తాయి అంటే గింజలు ఉబ్బుతాయండి. అప్పుడు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి క్రిస్పీ కార్న్ అండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఏడెనిమిది నిమిషాల తర్వాత ఇవి వేగాయి అనుకున్నాక గింజలు బాగా ఉబ్బుతాయండి, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయండి. అప్పుడు అవి వేగినట్టే అండి. ఇవి తర్వాత అన్నీ ఒకదాని తర్వాత కొంచెం కొంచెంగా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. గిన్నెలో అన్నీ వేగిన తర్వాత గింజలన్నీ ఇవన్నీ తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఒక గిన్నెలోకి వేసుకున్నాక ఇది పక్కకు పెట్టుకొని కొంచెం లైట్గా చల్లారిన తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారము, తర్వాత చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. మీకు ఇక్కడ కావాలనుకుంటే చాట్ మసాలాతో పాటు వేయించిన జీలకర్ర పొడి ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, అది ఆప్షనల్ అండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారము, వేసిన చాట్ మసాలా, కొత్తిమీర అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చాలా చాలా పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తిని క్రిస్పీ స్వీట్ కార్న్ అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఓకే అండి, పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.